Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరు మండల కేంద్రంలో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసి మూడు వందల డెబ్బై రెండు రోజులు నిర్విరామంగా నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ రుచికరమైన భోజనంతో ప్రజల ఆదరాభిమానాలతో విజయవంతంగా నిర్వహించబడుతున్నది. అందులో భాగంగా వింజమూరు మండలం చాకలకొండ గ్రామ పంచాయతీకి చెందిన నాయకులు తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు పేరు మీద నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు నెల రోజుల పాటు అయ్యే ఖర్చులను భరిస్తూ నిర్వహణ చేసేందుకు అన్నా క్యాంటీన్ను దత్తత తీసుకున్నారు. అక్టోబర్ ఒకటి నుండి అక్టోబర్ ముప్పై వరకు చాకలికొండ పంచాయతీ దాతల ఆధ్వర్యంలో నిర్వహణ చేస్తున్నట్లు ఆ గ్రామ నాయకులు కూనల వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా పురస్కరించుకుని మంగళవారం మధ్యాహ్నం ఎమ్మెల్యే కాకర్ల సురేష్, ఆయన సతీమణి లక్ష్మీ ప్రణతి దంపతుల చేతుల మీదుగా అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు.
మన వింజమూరు గ్రామంలో మన ప్రీతమ నాయకులు శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు గత రెండు సంవత్సరాలుగా ఈ అన్నా క్యాంటీన్ని స్థాపించి ఈరోజు మూడు వందల డెబ్బై రెండవ రోజు భోజనం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహణకి మన మండలం నుంచి చాకలకొండ పంచాయతీ తరపున ఆ గ్రామ పెద్దలందరూ కలిసి కేవీఆర్ గారి నాయకత్వంలో కొంత ఫండ్ వసూలు చేసి ఈ నెలంతా వాళ్ళు దీనికోసంగా వెచ్చించాలని చెప్పి నిర్ణయించుకోవటం చాలా ముదావహమైనది. దీనికి నేను వాళ్ళని నిజంగా అభినందిస్తున్నాను. ఇటువంటి కరువు ప్రాంతంలో ఈ ఈ వింజమూరు హెడ్ క్వార్టర్ అనేది ఈ చుట్టుపక్కల నాలుగైదు మండలాల ఉద్యోగస్తులు కానీ లేదా వ్యాపారస్తులు కానీ రైతులు కానీ అందరు ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకుంటూ వ్యాపారాలకు వస్తుంటారు. వారందరికీ భోజనం నిజంగా కూడా ఒక్క హోటల్ కూడా మంచి హోటల్ లేని పరిస్థితుల్లో, ప్లస్ అది ఉన్నా కానీ భరించలేని చాలామంది రైతులు కానీ చిన్న చిన్న వాళ్ళు, పనుల మీద వచ్చిన వాళ్ళు, హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటే వాటిని గమనించి వింజమూరులో ఈ కేంద్రాన్ని ఈ ఏర్పాటు చేసి మనకు అందరికీ అందించిన కాకర్ల సురేష్ గారిని ముందుగా మనం గట్టిగా అభినందించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలతో మున్ముందు ఇంకా ప్రజలకు సేవ చేసి రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ఇంకా మంచి పేరు సంపాదించుకొని మళ్ళీ ఒక తిరుగులేని ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా వింజమూరు పంచాయతీ గ్రామస్తులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇక్కడికి మన వింజమూరు మండల పార్టీ అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారు, అలాగే మన ఇతర సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా, మన సీనియర్ నాయకులు దంతులూరు వెంకటేశ్వర గారు కానీ మిగతా నాయకులందరికీ కూడా అందరికి కూడా నా ధన్యవాదాలు ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినందుకు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన చాకలకొండ పంచాయతీ నుంచి కేవీఆర్ గారు, అలాగే మన రామకృష్ణ గారు కానీ, చాకలకొండ మా గ్రామ వాస్తవ్యులందరూ కూడా,
డాక్టర్
సర్పంచ్ గారు, మధు గారు, మహేష్ మహేష్ గారు కానీ మహేష్ గారు కానీ అందరూ కూడా చాకలకొండ, ఇంకెవరైనా ఉన్నారా చెప్పాలి, చాకలకొండ గ్రామ వాస్తవ్యులు, చాకలకొండ సీనియర్ నాయకులు వంశీ కూడా, వంశీ హుస్సేన్ నాయుడు గారు, బుచ్చన్న గారు, నేను నాకు ఇచ్చిండి పోయిండేది బుచ్చన్న గారు, పంచాయతీ పెద్దలందరూ కూడా ఒక మంచి కార్యక్రమం ఈ రోజున కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ మేము స్టార్ట్ చేసి మన ఫ్యామిలీ ఫండ్స్ నుంచి దీన్ని నడపడం స్టార్ట్ చేసి ఇది మూడు వందల డెబ్బై రెండు రోజులు ఈ రోజుకి ఎంతోమందికి ఉపయోగపడతా ఉంది.
పంచాయతీ పెద్దలందరూ.
ఇది చారిటబుల్ ట్రస్ట్ నుంచి స్టార్ట్ చేసిన అన్నా క్యాంటీన్ ఎంతోమంది ఆకలి తీరుస్తూ ఉంది. రక గత దాదాపుగా దగ్గరున్న అన్ని మండలాల నుంచి వింజమూరికి ఏదో ఒక పని మీద ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అభినందిస్తున్నారు. వారు ఏంటంటే టైం లేక ఇంటికెళ్ళి ఇంటికెళ్ళి తినేదానికి టైం లేక ఈవినింగ్ ఈవినింగ్ దాకా నాలుగు ఐదు దాకా వాళ్ళు అదే ఆకలితోటే ఇంటికి వెళ్ళడం, ఆ ఈవినింగ్ ఇంటికి వెళ్ళేదాకా అలాగే ఉండడం అలా జరుగుతూ ఉన్నది. ఇంత ముందంతా కూడా ఏదైనా పని మీద పని నిమిత్తం ఇక్కడికి వచ్చిన ప్రతి పేదవాళ్ళు కూడా ప్రతి పేదవాళ్ళు కూడా ఎవరైనా భోజనం చేయాలనుకున్న వాళ్ళు వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి రీసెంట్గా మనం మొదట ఈ ఇది లేదు, మనం ఏంటంటే మనం సొంతంగా మన ఫ్యామిలీ నిధులతోటే నడిపాము. రీసెంట్గా చాలామంది దాతలు అప్పుడు కూడా వచ్చారు, ఇప్పుడు కూడా వస్తూ ఉన్నారు. ఈ మధ్య మేము కొంతమందిని అలౌ చేస్తూ ఉన్నాం. దాతలు చాలామంది మనకు ఈ చారిటబుల్ ట్రస్ట్కి అన్నా క్యాంటీన్కి అండగా ఉండడానికి ముందుకు వస్తూ ఉన్నారు. రీసెంట్గా కూడా మనకు అమెరికా నుంచి కూడా ఒక దాత, ఒక డాక్టర్ దంపతులు మనకు దాదాపుగా ఐదు నాలుగు లక్షల పైగా మనకు డొనేట్ చేయడం జరిగింది. డాక్టర్ సాంబశివరావు గారు, సావిత్రి గారు దంపతులు ఐదు వేలు డాలర్లు వాళ్ళు యుఎస్ ఐదు వేల డాలర్లు ఇవ్వడం జరిగింది. అంటే మనకు దగ్గర దగ్గర నాలుగు లక్షల పైన ఉంటుంది అది. అలాగే ఉషా, లావణ్య ఫ్యామిలీ కూడా, ఆ రెండు ఫ్యామిలీలు కూడా మనకు ఇంకొక వెయ్యి డాలర్లు వాళ్ళ పిల్లల బర్త్డే రోజులు పెట్టమని చెప్పి భోజనం పెట్టమని చెప్పి ఇవ్వడం జరిగింది. అలా ఇంకొంతమంది చాలామంది మనకు లిస్ట్ ఉంది, స్లోగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు. ఆ ఉద్దేశంతో మన చాకలకొండ గ్రామ వాస్తవ్యులందరూ, చాకలకొండ గ్రామ సీనియర్ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అందరూ కలిసి ఈ అక్టోబర్ నెలంతా మేము పెట్టుకుంటాము, అన్న అన్నా క్యాంటీన్ ఖర్చు అంతా మేము పెట్టుకుంటాము, ఈ ఈ నెలంతా మేము ఫుడ్ సప్లై చేస్తామని చెప్పి వారు ముందుకు రావడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. వింజమూరు మండలం తరపున కూడా, వింజమూరు గ్రామస్తుల తరపున కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇటు ఇట్లా మీరు ముందుకొచ్చి వాళ్ళు కూడా ఏంటంటే తలా పదివేలు పదిహేను వేలు అందరూ గ్రామస్తులందరూ వేసుకొని వాళ్ళు చాకలకొండ నుంచి రావడం జరిగింది. అలాగే కేవీఆర్ గారు కానీ పెద్ద మనసు చేసుకుని వారు పెద్ద డొనేషను, అలాగే మన మహేష్ గారు కానీ, మన హుస్సేన్ నాయుడు గారు కానీ, మన సర్పంచ్ గారు కానీ అందరూ కూడా, మన వంశీ కానీ వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. రాబోయే రోజుల్లో కూడా మనం ఈ అన్న ఈ అన్నా క్యాంటీన్ ఏంటంటే చాలామంది కుటుంబాలు ఏమనుకుంటాయంటే అమెరికాలో డిస్కస్ చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు నాతో ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే, మా పిల్లల బర్త్డే రోజున ఒక పూట భోజనం పెట్టండి, మీరు మా తరపున భోజనం పెట్టండి అని అడుగుతూ ఉంటారు. సో ఆ విధంగా మన పిల్లల బర్త్డే రోజు, మన పిల్లలు ఏ రోజైతే బర్త్డే చేసుకుంటారో ఆ రోజున భోజనం పెట్టి మనకు చిన్న కార్యక్రమం లాగా చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఎంతోమంది దాతలు ముందుకు వచ్చే సందర్భం ఉంది. అన్నా క్యాంటీన్ ఒక్కటే కాదు, ఇంకా చాలా కార్యక్రమాలు ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ట్రై సైకిల్స్ అవ్వచ్చు, రకరకాలుగా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. వాటికి కూడా మేము హెల్ప్ చేస్తామని మన తానా ఫౌండేషన్ నుంచి కూడా చాలా కార్యక్రమాలు ముందు ముందు రాబోతున్నాయి. అవి మనం లైనప్ చేస్తూ ఉన్నాం. మేము కూడా తానా ఫౌండేషన్లో ఉన్న ఉండడం జరిగింది ఇంతకుముందు. వాటి నుంచి కూడా కొన్ని కార్యక్రమాలు మనం చేయబోతా ఉన్నాము గత రాబోయే రాబోయే ఐదు ఐదు సంవత్సరాల్లో. సో ఈ విధంగా మనం అన్ని కార్యక్రమాలతో ముందుకు పోతూ ఒక పక్క గవర్నమెంట్ క్యాంటీన్, గవర్నమెంట్ కార్యక్రమాలు చేసుకుంటూ ఇట్లాగా మనం చారిటబుల్ వేలో కూడా మనకు ఉదయగిరి నియోజకవర్గం గురించి చాలామందికి చెప్పి చారిటబుల్ వేలో కూడా ఇండస్ట్రీస్ అవ్వచ్చు, రకరకాలుగా ఏదైతే అది వాళ్ళ సర్వీస్ మోటివ్తో వస్తారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అండగా ఉండడం జరుగుతూ ఉంది. ఈ అన్నా క్యాంటీన్ కాకుండా మన గవర్నమెంట్ నుంచి రెండో ఫేజ్లో మనకేమి రావు, మూడో ఫేజ్లో మనకు వచ్చే వచ్చే అవకాశం ఉంది క్యాంటీన్లు. ఇంకో కొన్ని క్యాంటీన్లు మనకు కానీ వస్తే అవి కూడా మండల కేంద్రాల్లో ఎక్కడైతే మన అవసరం ఉందో ఆ మండల కేంద్రాల్లో అన్నా క్యాంటీన్లు పెట్టి ఈ అన్నా క్యాంటీన్ అయితే మనం చారిటబుల్ ట్రస్ట్ ద్వారానే ఫ్యామిలీ ఫండ్స్ అలాగే దాతలు ఇచ్చే సహాయంతోనే ఈ ఈ క్యాంటీన్ నడపాలని చెప్పి మనం నిర్ణయించుకున్నాం రాబోయే రోజుల్లో కూడా. ఎందుకంటే ఇది చాలా ఉపయోగపడతా ఉంది, చాలా ఉపయోగపడతా ఉంది. మనం పెట్టిన సందర్భంగానే మంచి రోజున పెట్టాము, ఆ విధంగా ఇది ముందుకు వెళ్తా ఉంది కాబట్టి ఆ క్వాలిటీ కానీ అక్కడ ఉన్న స్టాఫ్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మొదటి రోజు నుంచి కూడా ఎక్కడ కూడా క్వాలిటీ డ్రాప్ అవ్వకుండా భాగ్యమ్మ కానీ వంట ఆమె ఆమె నాయకత్వంలో ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటంటే కేవలం నెల జీతానికని కాకుండా మన ఊరు ప్రజలు, మన వాళ్ళు తింటున్నారు, నాకు పరిచయమైన వాళ్ళు తింటున్నారు, నేను బాగా చేయాలి అన్న ఉద్దేశంతో వంట కానీ జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకొని చేయడం కానీ వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇలాగా ముందు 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 ఏ కార్యక్రమం వచ్చినా కూడా తీసుకుంటూ ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.